Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త స్నాక్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుందండి. బయటని క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, భలే రుచిగా ఉంటుంది. తినే కొద్ది అయితే తినాలనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు ఏమైనా తినాలి అనిపించిన క్రేవింగ్స్ వస్తే కనుక ఇలా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అలాగే ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఏ అటుకులైనా పర్వాలేదండి, మందంగా ఉన్న అటుకులైనా పర్వాలేదు, పలచగా ఉన్న అటుకులైనా పర్వాలేదు. ఈ అటుకుల్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత కాస్తంత వాటర్ వేసేసి ఇలా పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. పావు గంట తర్వాత చూస్తే అటుకులు బాగా నాని ఉంటాయండి. ఇలా నాని ఉన్న అటుకుల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ లేకుండా అటుకుల్ని మాత్రమే వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అటుకులు వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అటుకులు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగును వేసుకొని మిక్సీ జార్లో కాస్తంత స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసుకోండి. నెక్స్ట్ అయితే ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, బియ్యం పిండిని కలిపి వేసుకోండి, రైస్ ఫ్లోర్ని. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకొని వీటినన్నింటిని బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము కొట్టుకుంటూ అయితే కనుక బాగా మిక్స్ చేస్తే మనకి ఈ పునుగులు అనేవి భలే రుచిగా ఉంటాయండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర తరుగును వేసుకోండి. కరివేపాకు తరుగుంటే కరివేపాకు తరుగును కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. పంటి కింద తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుంది. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ కాస్తంత దూరం దూరంగా వేసుకోండి. వేసుకొని వీటిని అయితే కనుక లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసుకున్నా కానీ రౌండ్గా వస్తాయండి, భలే క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇంకా మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు ఏమైనా చెప్పాలి అనుకుంటే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా ఒక కామెంట్ అయితే తెలియచేయండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. దీనికైతే చట్నీ కానీ ఏమీ అవసరం ఉండదండి. ఒకవేళ చట్నీతో పేరప్ చేయాలి అనుకుంటే బ్రేక్ఫాస్ట్ కింద మీరు పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదండి. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe to my channel. Thank you for watching. Bye.